హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి బిఎన్ రెడ్డిలో బిఎన్ రెడ్డి చౌరస్తా మనకి సిగ్నల్ దగ్గరకు వచ్చేసి కేవలం ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మంచిగా డెవలప్ అయినటువంటి మంచి కాలనీలో ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచి రెంటల్ ఇన్కమ్ ఉన్నటువంటి ఏరియాలో ఒక G plus one independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. నార్త్ ఫేస్ నూట యాభై గజాల ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. ఈ హౌస్ కు సంబంధించిన అన్ని వివరాలు పూర్తిగా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పూర్తిగా చూసిన తర్వాతనే మీకు మీ నాకైనా బిల్డర్కైనా కాంటాక్ట్ అయితే డైరెక్ట్ దగ్గరుండి మీరు బిల్డర్ని అయితే డైరెక్ట్ హౌస్ విజిట్ అయితే చేపిస్తారు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక చూస్తున్నారు కాబట్టి ఇది మొత్తం నూట యాభై గజాల ప్లాటు. ఈ ప్లాట్ లో మనకి నార్త్ ఫేస్ లో ground floor two B H K and first floor వచ్చి టూ బిహెచ్కే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి రెంటల్ ఇన్కమ్ ఉన్నటువంటి ఏరియాలో. ఇక ముందు ఫస్ట్ అయితే మనం హౌస్ మొత్తం చూసేద్దాం పదండి.
Audio Jungle.
చూస్తున్నారు కాండి, మనకి ఇది వచ్చేసి మంచి ఎంట్రన్స్ అండి. మనకి ఎంట్రీ వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో మనకి ఈశాన్యం మూలలో మనకి బోర్ పాయింట్ అయితే అవైలబుల్ లో ఉంది. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే బోర్ అయితే వేశారు. మనకి ఫ్యూచర్ లో ఎటువంటి ప్రాబ్లమ్ ఇష్యూస్ కూడా, వాటర్ ఇష్యూస్ కూడా రాకుండా. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కాండి, గ్రాండ్ లుక్ తోటి మంచిగా చూడండి, మనకి ఫ్రంట్ మొత్తం మంచి లుక్ తోటి మంచి టైల్స్ తోటి మంచి ప్రీమియం టైల్స్ తోటి మనకి డిజైన్ చేశారు. మనకి మెయిన్ డోర్స్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ తోటి మంచిగా ప్రైమ్ మంచి క్వాలిటీ ఉన్నటువంటి డోర్స్ అయితే మెయింటైన్ చేశారు మంచి లుక్ లో. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్. ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి చిన్నగా మనకి హ్యాండ్ వాష్ ఏరియా అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకి మంచిగా ఒక కారు రెండు బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఈస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, మంచిగా ఇద్దరు మనుషులు ఈజీగా అక్కడి నుంచి ఇక్కడికైతే తిరిగి రావచ్చు. మంచి సెట్ బ్యాక్స్ తీసుకొని మంచి హౌస్ ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక చూస్తున్నారు కాండి, మనమైతే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ వచ్చేసి మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి పైన మంచి లుక్ తోటి మనకి డిజైన్ చేసి అయితే మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ వచ్చేసరికి మనకి మంచి వెంటిలేషన్ అయితే ఉందండి. ఇక్కడ మనకి టూ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ యూపీవీసీ విండోస్ తోటి. మనకి ఫినిషింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా, మనకి ఇక్కడ సెల్ఫ్ కూడా మనకి గ్రానైట్ మనకి ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి పూజ రూమ్ అవైలబుల్ లో ఉంది ఇక్కడ. దీనికి కూడా మంచి చౌకట్ డేక్ అయితే మనకి యూజ్ చేశారు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ వంట రూమ్ నుంచి కూడా మనకి ఇక్కడ ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మనిషి బయటికి వెళ్ళి అక్కడ వాష్ ఏరియాలో యూజ్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇగోండి చూస్తున్నారుగా, మంచిగా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇద్దరు మనుషులు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మంచిగా సెల్ఫులతోటి చూస్తున్నారుగా, మంచిగా టైల్స్ అయితే ప్రొవైడ్ చేసి మంచిగా గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గానే ఉంది. ఇది వచ్చేసరికి మంచిగా ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, డోర్స్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో మంచి డోర్స్ అయితే యూజ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకి మంచి అన్ని ప్రొవిజన్స్ అయితే ఇచ్చారు. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎక్స్ట్రా దీనికి వచ్చేసరికి మనకి నార్త్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది సింగిల్ రూమ్ గా ఇవ్వడానికి కూడా అవకాశం ఉండేలాగా, అది వన్ బిహెచ్కే లాగా ఇచ్చేసి ఇది సింగిల్ గా రూమ్ గా కూడా రెంట్ కి అయితే ఇవ్వచ్చు. మంచి ప్లానింగ్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. చూసారు కదండి, కింద ఉన్నటువంటి టూ బిహెచ్కే, మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కదండి, మనమైతే ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. మనకి మెట్లు కూడా మంచిగా గ్రానైట్ తోటి మంచిగా స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే కి మెయిన్ డోర్ మాత్రం చాలా అంటే చాలా హైలైట్ అండి. చూస్తున్నారుగా, ఎక్సలెంట్ గా ఎంత పెద్ద డోరు ఎంత పెద్ద డోర్ మెయింటైన్ చేశారో మనకి హౌస్ కన్స్ట్రక్షన్ లో. మంచిగా గ్రిల్స్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా చూడండి, విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా ప్రీమియం లుక్ గా ఉండేటువంటి మంచి క్వాలిటీ ఉన్నటువంటి డిజైనింగ్ అయితే ఎంచుకొని మనకి హౌస్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ ముందు ఉన్నటువంటి బాల్కనీ అండి. ఇక్కడ వచ్చేసరికి మంచి మంచిగా ఒక మంచి సైజు ఉన్నటువంటి సిక్స్టీన్ ఎంఎం ఉన్నటువంటి మంచి థిన్నింగ్ ఉన్నటువంటి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి చూసారుగా మంచి స్టీల్ తోటి అయితే ఫిక్స్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి ఇక మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. చూస్తున్నారుగా, ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఈజీగా ఒక సోఫా సెట్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం బెడ్రూమ్ లోకి మనకి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. చూస్తున్నారుగా అండి, ఇది వచ్చేసరికి ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది డైనింగ్ హాల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మంచిగా ప్లానింగ్ అయితే చేశారు. ఇది ప్లా మొత్తం వచ్చేసి నూట యాభై గజాల ప్లాటు. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇంటూ అరవై సైజులో అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, మనకి ఫాల్ సీలింగ్ కూడా విత్ ఎల్ఈడి లైట్స్ తోటి చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ వాషింగ్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు మంచిగా. ఇది వచ్చేసి మనకి ఒక మనకి సింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి మనకి పూజ రూము మంచి క్వాలిటీ టైల్స్ తోటి మంచిగా వైట్ కలర్ మంచిగా సెలెక్షన్ చేసి మంచిగా అయితే పూజ రూమ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మనకి మంచిగా గ్రానైట్ తోటి మంచిగా డిజైన్ చేశారు. ఇలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసి సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది వచ్చేసరికి సౌత్ డోర్ అండి. ఈ డోర్ లో మనకి ఇగోండి ఇక్కడ మనకి వాషింగ్ ఏరియా ఇక్కడ అంతా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూడండి ఇగోండి మంచిగా స్పేషియస్ గానే ఉంది. ఇద్దరు మనుషులు కూడా వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇక చూస్తున్నారు కండి, ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇగోండి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బెడ్రూమ్స్ కి రెండింటికంటే ముందు మనకి మనకి లోపలికి ఎంటర్ అయ్యాక రైట్ సైడ్ లో మనకు వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారండి. చూడండి మంచి ప్రీమియం లుక్ బ్లాక్ టైల్స్ తోటి ఎంత బాగా అందంగా డిజైన్ చేశారో చూసారుగా. ఇది ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి ఈజీగా కింగ్ సైజ్ బెడ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. మనకి మనకి బీరువా పెట్టుకోవచ్చు, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు. చాలా స్పేషియస్ గానే ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా విత్ ఎల్ఈడి లైటింగ్స్ తోటి మంచిగా ప్రీమియం లుక్ లైటింగ్స్ తోటి మంచిగా ఏషియన్ పుట్టి పెయింటింగ్ వేసి డబుల్ కోటింగ్ చేశారు మనకి. ఇది ఇది వచ్చేసరికి ఇక చూస్తున్నారుగా దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మంచి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి చూస్తున్నారుగా మంచిగా ప్లానింగ్ మంచి టైల్స్ తోటి మంచి అట్రాక్టివ్ లుక్ ఉండేటట్టు ఒక మంచి టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారుగా వీటికి వాడిన డోర్లు కూడా మంచి లుక్ తోటి మంచిగా డిజైన్ చేసి డోర్లు అయితే తీసుకొచ్చారు. చౌకట్ కూడా మంచి క్వాలిటీ చౌకట్ని అయితే యూజ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా ఇది ఇక్కడ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ డోర్ లో పెట్టారు. ఈ ఇక్కడ కూడా మనకి బాల్కనీ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఏమన్నా వాష్ చేసుకోవచ్చు, బట్టలు వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఇక్కడ కూడా మీకు కావాలంటే గ్రిల్ కూడా ప్రొవైడ్ చేపిద్దాం బిల్డర్ తోటి. ఇక్కడ చూస్తే ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం రండి. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయినట్లయితే చూడండి చాలా అంటే చాలా పైన చూడండి మంచిగా ఎల్ఈడి లైటింగ్ తోటి చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ఇది twenty two and half into sixty dimensions అని మీరు బాగా లెంత్ ఉంటుందేమో అనుకుంటారేమో. ఇది నార్త్ ఫేస్ కాబట్టి కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంది. మంచి ప్లానింగ్ తో కూడా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇవి వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి, ఇక్కడ సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. చూసారు కదండి.
కింద టూ బిహెచ్కే చూసారు, పైన టూ బిహెచ్కే చూసారు. సో ఈ హౌస్ గురించి ఎక్కడ ఉంది ఏంటి క్లియర్ గా అన్ని వివరాలు అయితే తెలుసుకుందాం రండి. చూసారుగా అండి, హౌస్ మొత్తం నూట యాభై గజాలలో నార్త్ ఫేస్ లో మనకి twenty two and half into sixty dimensions తోటి మనకి ట్వంటీ రోడ్ ఫీట్ తోటి మనకి మంచిగా drainage connection, water connection, everything అన్ని ఫెసిలిటీస్ కంప్లీట్ కంప్లీట్ అయినటువంటి ఈ మనకి ఈ బిఎన్ రెడ్డికి అతి దగ్గరలో ఆనుకొని ఉన్నటువంటి మనకి సాగర్ కాంప్లెక్స్ కి బిఎన్ రెడ్డికి మధ్యలో ఉన్నటువంటి హైవేకి కేవలం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకి వినాయక హిల్స్ రోడ్ నెంబర్ ఫిఫ్టీన్ మనకి నియర్ బై ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి రాగానే మనకి రోడ్ నెంబర్ ఫిఫ్టీన్ కి రైట్ సైడ్ తిరగగానే కార్నర్ నుంచి మూడో ప్లాట్, మూడో హౌసే మనకి అవైలబుల్ లో ఉంది. ఈ అడ్రసింగ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇది వచ్చేసరికి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి కేవలం పది నిమిషాల్లో, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కేవలం పది నిమిషాల్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్. మనకి హస్తినాపురం కూడా చాలా అంటే చాలా తక్కువ దూరంలోనే, బిఎన్ రెడ్డి దాటగానే మనకి హస్తినాపురంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి హస్తినాపురం వచ్చేసి ఒక త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ చూసారు కానీ మంచి అండర్ జిహెచ్ఎంసీలో మనకి చాలా అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచి రెంటల్ ఇన్కమ్ ఉన్నటువంటి ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు దగ్గరుండి హౌస్ అయితే చూపిస్తారు. నచ్చితే వాళ్ళతోనే ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చి ఓనర్తో మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది up to ninety percent bank loan facility కూడా చాలా అంటే చాలా ఈజీగా త్వరగా క్విక్ గా మీకు లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు మంచి నేను తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రెస్పాండ్ అవ్వచ్చు, మీకు రీచ్ అయిపోతుంటాయి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.